హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ good morning. So morning morning లేవగానే ఎక్కడికి వెళ్ళాలని చెప్పి ప్లాన్ చేసుకుంటా ఉన్నాను. ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బైక్ రైడ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంటికాడ నుంచి బయలుదేరాను. బారా షాహిద్ దర్గాకి అయితే విజిట్ చేద్దామని పోయాను. సో బారా షాహిద్ దర్గా అయితే చూసుకున్నాను. సో టైం దొరికింది. ఏం చేయాలని ఆలోచిస్తా ఉంటే అక్కడ స్వర్ణాల చెరువులో ఫిషర్ మ్యాన్స్ వచ్చి చేపలు అయితే పడుతున్నారు. మీరు ఇప్పుడు వీడియోలో చూసినట్లయితే సో మంచి పెద్ద పెద్ద చేపలు అయితే పడుతున్నారు. చూడండి, చిక్కం అంటారు దీన్ని. ఆ చిక్కంలో నుంచి చేపల్ని తీసి ట్రబ్లో వేస్తున్నారు. ఆ ట్రబ్లో వేసిన చేపల్ని తీసుకొచ్చి సేల్స్కి అయితే ఇక్కడ బయట పెట్టి అమ్ముతున్నారు. మీరు వీడియోలో చూసినట్లయితే అవైతే ఎగిరెగిరి పడుతున్నాయి, లైవ్ ఫిషెస్. సో చాలా చాలా పెద్దవిగా ఉన్నాయి చేపలు అవి. ఇంకో ఫిషర్మెన్ అయితే ఇక్కడ పడవ నడుపుతా ఉన్నాడు, మీరు వీడియోలో చూసినట్లయితే. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి బారా షాహిద్ దర్గా తెలుసో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి.